ఉద్వేగంతో నేను ఈ మాట చెప్తున్నా వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో స్ఫూర్తిని నింపి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన జయ జయ తెలంగాణకు అధికారిక హోదా లభిస్తుంది అని ఈ వేదిక మీద ఉన్నోల్లే కాదు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు ఆకాంక్షించింది జరిగిన ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర ఏ వేదిక కట్టినా ఏ ధూమ్ధాము పాడినా అందశ్రీ పాట లేకుండా అందశ్రీ లేకుండా తెలంగాణ ఉద్యమం జరగలేదు ఏ వేదిక మీదైనా ఏ పెదాల మీదైనా జయ జయ తెలంగాణ నానకుంటా తెలంగాణ ఉద్యమం తెలంగాణ రాష్ట్ర సాధన సాకారం కాలేదు అలాంటి గొప్ప స్ఫూర్తి వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రీయ గీతంగా తెలంగాణలో వెలుగొందుతుందని నాలుగు కోట్ల ప్రజలు అనుకున్నప్పుడు ఆనాటి పాలకుల నిర్ణయాల వల్ల జయ హే తెలంగాణ మూగబోయింది అది శాశ్వతమని వాళ్ళు భ్రమపడ్డారు ఎందుకంటే ఈ గీతం తెలంగాణ గుండెల్లో ప్రతిధ్వనించినంత కాలం తెలంగాణ ఉద్యమం ఎవరు చేసిండ్రా అంటే ఓ గద్దరన్న చేసిండు ఓ అందశ్రీ చేసిండు ఓ గోరె టెంకన్న చేసిండు అనే ఓ జైరాజ్ చేసిండు అనే చర్చ వస్తుంది కాబట్టి ఈ స్ఫూర్తి నింపిన కవుల యొక్క కవిత గానాలను ఈ తెలంగాణలో వినిపించకుండా చెయ్యాలని ఆ నాటి పాలకులు కుట్ర చేసిండ్రు నేను ఎక్కడో చదివిన పెన్నే కదా అని మన్ను కప్పుతే గన్నులై మొలకెత్తుతాయని కవి రాసే పెన్నుల మీద మన్ను కప్పుతే అవి గన్నులై మొలకెత్తుతాయి మీ గడీలను కుప్ప కూలుస్తాయన్న నినాదాన్ని నిజాన్ని చేసిండు అందశ్రీ పది సంవత్సరాలు మూగబోయి ఉండొచ్చు మీ ఉద్దేశంలో కానీ తెలంగాణ ప్రజల గుండెల్లో నిత్యం గానమై జయ జయ హే తెలంగాణ జనాలు పాడుకున్నారు నేను చేసింది ఏమీ లేదు తెలంగాణ ప్రజలు పాడుకున్నది నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు కోరుకున్న జయ జయ హే తెలంగాణ రాష్ట్రీయ గీతంగా ప్రకటించడమే కాకుండా ఈనాడు చదువుకునే ప్రతి బడిలో పాడాలి చదువులు చెప్పే ప్రతి పుస్తకంలో రాయాలి అని ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాబట్టి నిర్ణయం తీసుకొని ఈనాడు పాఠ్య పుస్తకాలలో మొదటి అంశంగా జయ జయ హే తెలంగాణను చేర్చడం జరిగింది